ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి విచ్చేసిన DJ Mahesh Media. ఈ సాంగ్.
ఊళ్ళో కూడా అంత తెలిసిన వాళ్ళందరికీ చెప్పాలి. ఇబ్బందులు ఉన్నా కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంకా ముందు పోదాం మనం.
తీసారా?
ఇది బాబు గారు మనకు 100 రోజుల్లో చేసుకున్న కార్యక్రమాలు ఇవి. ఇవి కాకుండా కూడా ఇంకా చాలా ఉన్నాయి, మనం నలుగురికి చెప్పాలా? అవునా? ఓకే, అందరూ. Okay okay okay. ఇప్పుడు ఎంతకీ బ్యాంకులో డబ్బులు ఉన్నాయా లేదా?
ఇప్పుడు వస్తున్నాయి, ఇప్పుడు వస్తున్నాయి సార్ మనం వచ్చినాక. అంతకుముందు ఏం లేవు.
చాలా రోజుల తర్వాత డబ్బులు చూస్తున్నారా?
సార్ అవన్నీ ఖాళీ చేయాలంటే టైం పట్టదు కదా మనకి.
చాలా రోజుల తర్వాత డబ్బులు చూస్తున్నారు. బీవీ నాయక్. చాలా హ్యాపీగా ఉన్నారమ్మా మీరు, చాలా ఆనందంగా ఉన్నారు.
చాలా హ్యాపీగా ఉండమంటే ఆ కాలం వస్తేనే మాకు, ఆ కాలం ఇస్తేనే నువ్వు మేము మా గొడ్లకు కూడా నీళ్ళు లేవు, గొడ్లకు కూడా నీళ్ళు లేవు, చచ్చిపోతున్నాం మేము.
అవునా?
అదే ఏడ నుంచి వస్తున్నాయి ఇంకా వాన కురిస్తేనే కూడా.
ఎక్కడి నుంచి వస్తాయి నీళ్ళు మీకు? ఏదన్నా సర్పంచ్ గారు నానా ఏందన్నా నీళ్ళ పరిస్థితి ఏందాడా?
అదే చెరువు రిజర్వాయర్ చేసి ఆ కాలువ ఆగిపోయి
అదేనయ్యా మాకు అది.
ఇప్పుడు ఓవర్ హెడ్ ట్యాంక్ లేదు కదా, ఉంది.
ఓవర్ ట్యాంక్ ఉంది.
ఆ ట్యాంక్ నుంచే కదా నీళ్ళు వచ్చేది.
ఆ నీళ్ళతోనే వస్తుండే, మంచి నీళ్ళు అన్నీ ఉన్నాయి.
మంచినీళ్ళు ఉన్నాయి గొడ్లకి.
పశువులకి నీళ్ళు లేకుండా అయిపోయింది.
మంచి నీళ్ళు ఏంది నీళ్ళు? సాల్ట్ నీళ్ళు అయ్యే కాదు కదా.
సాల్ట్ నీళ్ళు కాదు, సాల్ట్ నీళ్ళే అయినా కానీ ఆర్ఓ పెట్టుకున్నాను, ఆర్ఓ ద్వారా తాగుతాం బయటే.
అంటే పనులు లేక,
పనులు లేక.
పనులు లేక బయటకు వలసలు పోయి
పొలం పండగ వాటర్ లేక, ఆ చెరువుకు వాటర్ కానీ వస్తే అందరు ఏడ ఉంటారు.
వలసలు పోవాలి.
అది టోటల్గా ఏంటంటే వాడు రివర్స్ టెండర్ పెట్టి మన వెనక్కి తీసేశారు.
క్రాకుటూరు చెరువు దానికి ఆ చెరువుకి కెనాల్ కనెక్ట్ ఉందా?
కెనాల్ యాక్చువల్లీ మనకి మెయిన్ కెనాల్ ఉంది కదా సోమశిల, అది రెండు ఉత్తరపు కాలువ రెండు పార్ట్స్ డివైడ్ అయింది.
ఉత్తర కాలం గొట్టిపాటి కొండపనాయుడు కెనాల్
ఒకటేమో మనకి అటు వెళ్ళిపోయింది, ఇంకొకటేమో మన కలిగిరి దగ్గర నుంచి ఇటు ఉంది.
వేమలపాడు.
అది యాక్చువల్ 16 కిలోమీటర్లు, 16 10
అదే కదా కొత్త చెరువు కనెక్ట్ చేయాలనేది.
2 మండలాలు కవర్ చేస్తాం.
కిలోమీటర్లు, ఇంకొక 6 కిలోమీటర్లు పెండింగ్ ఉంది. అది
ఆరు పెండింగ్ ఉంది.
6 అంటే జలదంకి మండలంలో 6, కలిగిరి మండలంలో
అంటే కొత్త చెరువు దాకా వేస్తే 6 అయిపోద్ది, 6 ఉంటుందా? మన పెద్ద చెరువు దాకా మీకు వస్తుందా?
ఇంకెంత ఒక
నాన్నకు వస్తుందా? ఓకే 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 అన్న, ఇది 100 రోజుల్లో మనం చేసుకున్న కార్యక్రమాలు.
సరే సార్.
నలుగురికి చెప్పండి. తెలుగు చదువుతారుగా, చెప్తున్నారా?
నిన్న సాయి వచ్చిపోయిండు.
ఓకే సరే నమస్కారం. కుదరదు.
నమస్కారం రవీంద్ర బాబు గారు. ఇప్పుడు అడుగుతాను మీ గురించి, ఉన్న వచ్చారో లేదో ఈరోజు.
నేను ఇక్కడ ఉండాను సార్.
రోడ్డు ఒకటి, నెల్లూరు పాలెం రోడ్డు ఒకటి, ఉదయగిరిలో కొండ కింద పల్లెల రోడ్డు ఒకటి, కొన్ని ఎంతో కాలంగా వాళ్ళు వెయిట్ చేస్తా ఉన్నారు. ఆ రోడ్లు లేక ఇబ్బంది పడతా ఉన్నారు, వాటికి కృషి చేస్తా ఉన్నాం. అలాగే మన ఎన్ఆర్జీఎస్ నిధుల కింద పంచాయతీలో సీసీ రోడ్లు కానీ అన్నిటికీ కూడా దాదాపు ఒక 10 కోట్లకి మనం రెడీ అయ్యాము. ఇప్పుడు ఎస్టిమేషన్ వేసి 10 కోట్ల వర్కులు చేయడానికి ముందుకెళ్తా ఉన్నాం. ప్రతి పంచాయతీలో కూడా వర్కులు తీసుకొని ఎక్కడెక్కడ మనకి బాగా ఇబ్బంది ఉంది అవి చేసుకుంటా ముందుకెళ్తా పరిస్థితి. డ్రైన్స్ కానీ మీకు ఏ అవసరాలు వచ్చినా కూడా మన పంచాయతీ TDP నాయకులు ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు, రాఘవేంద్ర, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. లేదు మీకు మరీ ఇబ్బంది అనిపించినప్పుడు మన ఎమ్మెల్యే ఆఫీస్కి వచ్చి మనం మీరు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా సమస్య ఉంటే డెఫినెట్గా మేము దాన్ని పరిష్కరించేదానికి అవకాశం ఉంటుంది. అలాగే తెలుగుదేశం పార్టీలో కూడా పార్టీ వ్యవస్థను కూడా మనం పంచాయతీ లెవెల్ నుంచి మనం పటిష్టం చేసుకుంటా ముందుకెళ్ళాలి. నేను అబ్జర్వ్ చేసింది 3 నెలల్లో నేను అబ్జర్వ్ చేసింది ఒక రకంగా ఏంటంటే ఓవర్ యూసేజ్ ఆఫ్ పోలీస్. అంటే ప్రతి చిన్నదానికి పోలీసులను వాడడం, చిన్న చిన్న తగాదాలకి, గోడ తగాదాలకి, చిన్న చిన్న మరీ సిల్లీ థింగ్స్ నా దగ్గరికి వస్తూ ఉంటాయి. పోలీసుల దగ్గరికి వెళ్ళిపోయి ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకొని, గ్రామాల్లో కానీ పంచాయతీల్లో కానీ ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుంటా గొడవలు పెట్టుకుంటా ముందుకు పోతే ఏ వ్యవస్థ కూడా బాగుపడదు. దయచేసి అయినా అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా మనం కేసులు తగ్గించుకోవాలి. వీలైనంత వరకు సత్వరం పరిష్కారం చేసుకొని కొంతమంది పెద్దలను కూర్చోబెట్టుకొని పంచాయతీ వ్యవస్థను పటిష్టం చేసుకుందాం. అలాగే పార్టీ వైపు నుంచి కూడా ప్రతి పంచాయతీకి ఒక నాయకత్వం ఉండేటట్టు చూసి అక్కడున్న హ్యాబిటేషన్స్ అన్నింటిలో ఒక్కొక్క హ్యాబిటేషన్కి ఒక్కొక్క కోఆర్డినేటర్ని పెట్టుకొని డైరెక్ట్గా ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి మానిటర్ చేసుకొని, అలాగే మండల నాయకత్వం ఉంటారు, కానీ పంచాయతీలో ఒకరి పంచాయతీలో ఇంకొకరు పెత్తనం చేయకుండా 6 పంచాయతీని వాళ్ళే ఆ నాయకులే కూర్చొని పరిష్కారం తీసుగా, అలాగే ఎమ్మెల్యే ఆఫీస్తో ఒక టెక్నికల్ కోఆర్డినేటర్ కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకెళ్లేదానికి దానికి అడ్మినిస్ట్రేషన్ మారుతాం. పంచాయతీ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటా తెలుగుదేశం పార్టీని కూడా మనం బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. యువకులు ఎంతో మంది ఇంట్రెస్ట్గా ముందుకు వస్తా ఉన్నారు, వారికి కూడా అవకాశం ఇచ్చి మనం ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి. డెఫినెట్గా నేను ఆ విధంగా కృషి చేయడం జరుగుతూ ఉంది. టోటల్గా అడ్మినిస్ట్రేషన్ పంచాయతీ లెవెల్లోనే చేయబోతా ఉన్నాం రాబోయే రోజుల్లో కూడా. మొట్టమొదటిసారిగా జలదంకి మండలంలో జమ్మలపాలెంలో పంచాయతీ ప్రజా దర్బార్ అని ఒకటి పెట్టడం జరిగింది. చిన్న పైలట్ ప్రాజెక్ట్ లాగా టెస్ట్ చేసి చూసాం, అంటే ఎంత టైం పడుతుంది మనం గ్రీవెన్స్ తీసుకోవడానికి, సమస్యలు ఎట్లా పరిష్కారం చేసుకోవాలని. 4 గంటలు కూర్చున్నాం, మన దగ్గర రావాల్సిన గ్రీవెన్స్ వచ్చినాయి, చాలా మందితో 1-on-1 interact అవ్వగలిగాము. ఆ కార్యక్రమం అయిన తర్వాత కొన్ని సమస్యలు పరిష్కారం చేసుకొని ఆ సమస్యలన్నీ మన దగ్గర పెట్టుకొని ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ప్రతి ఒక్కటి కూడా మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. ఏ సమస్య పరిష్కారం కాలేదు, ఏది పరిష్కారం అవుతుంది, లేకపోతే ఎప్పుడు పరిష్కారం అవుతుంది, దీనికి సంవత్సరం రోజులు పడుతుందా, 2 సంవత్సరాలు పడుతుందా, లేకపోతే నెల రోజులు పడుతుందా అనేది క్లియర్గా వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే మన గ్రీవెన్స్ అయిన తర్వాత ఒక గంట గంటన్నర కూర్చున్నాం మేము. కూర్చొని పంచాయతీ లెవెల్లో ఉన్న TDP నాయకులతో కూర్చొని చిన్న మీటింగ్ పెట్టుకొని, అన్న ఏమైనా సమస్యలు ఉన్నాయా, మన మధ్య ఏమైనా సమస్యలు ఉన్నాయా, కోఆర్డినేషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, సర్దుబాటు చేసుకొని నేను ఇందాక చెప్పినట్టుగా కోఆర్డినేటర్స్ పెట్టుకొని ఒకే నాయకుడు కూర్చొని చేసే విధంగా మనం ముందుకు పోతాం. అలాగే కూడా సర్పంచులు కూడా చాలా మంది వైసీపీ సర్పంచులు ఉన్నారు మనకు 140 పంచాయతీల్లో. కానీ ఎంతో మంది మెజారిటీ ఆఫ్ the sarpanches మనకు కోఆపరేట్ చేస్తున్నారు, కోఆపరేట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే వారికి కూడా మనం చెప్పడం జరుగుతూ ఉంది, రాజకీయాలు అయిపోయినాయి, ఇప్పుడు మనం అందరం కూడా సమిష్టిగా వైసీపీ గవర్నమెంట్లో ఉన్న వారు కూడా ఎవరైనా వైసీపీ పార్టీ వాళ్ళు కూడా అందరం కలిసి ముందుకు వచ్చి తలా ఒక చేసి ప్రతి పంచాయతీని మన ఉదయగిరి నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ వైపుగా ముందుకు తీసుకెళ్ళాలి. అందరం కానీ తలా ఒక చేసి ముందుకెళ్తే డెఫినెట్గా ఈ నీళ్ళ మార్గం ఒకటి కృష్ణ నీళ్లు పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్కి వచ్చి అక్కడి నుంచి మనకు వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే కానీ, లేదంటే సోమశిల హై కెనాల్ కానీ, ఇప్పుడు క్రాకుటూరు గురించి చెప్పారు. మనకు కెనాల్ దాదాపు 8 కిలోమీటర్లు 8 కిలోమీటర్ల దూరంలో ఉంది సోమశిల ఉత్తర కాలువ నుంచి మనకి ఇక్కడికి నీళ్లు తీసుకొచ్చి మన చెరువుకి క్రాకుటూరు చెరువు రిజర్వాయర్కి నీళ్లు తీసుకొచ్చుకుంటే దాదాపుగా వారు చెప్పింది ఎన్ని, ఒక 10 పంచాయతీలు, 6 పంచాయతీలు, జలదంకి మండలం 6 పంచాయతీలకు నీళ్లు వచ్చే పరిస్థితి.
ఇక్కడి నుంచి 6 పంచాయతీలు జలదంకి మండలం పోతాయి.
ఇటువంటి అన్ని కూడా ప్రతి ఒక్కటే మనం దృష్టిలో పెట్టుకొని పోరాటం చేయడం జరుగుతుంది. బడ్జెట్ డబ్బులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది, మనం ప్రత్యేకంగా దృష్టి పెడదాం. అలాగే డ్రింకింగ్ వాటర్ సమస్య ప్రతి గ్రామంలో ప్రతి పంచాయతీలో కూడా ఈ సమస్య ఉంది. నిన్న కూడా విపిఆర్ గారు వచ్చారు, మన నియోజకవర్గానికి వారు ఒక 2 వాటర్ ప్లాంట్ కట్టుంటే అవి 2 ఓపెన్ చేసి వెళ్ళారు. ఆ విధంగా వాళ్ళు 32 వాటర్ ప్లాంట్ ఈ విధంగా ఇచ్చున్నారు మనకు ఉదయగిరి నియోజకవర్గంలో కూడా. ఇంకా కొన్ని వాటర్ ప్లాంట్ ఇస్తా ఉన్నారు. మనం కూడా నేను క్యాంపెయిన్లో చెప్పినట్టుగా ప్రతి 50 గడపలు ఉన్న చోట కూడా ఆర్ఓ ప్లాంట్ పెట్టాల్సిన అవసరం ఉంది. కొన్ని చోట్ల ప్రాబ్లం ఏంటంటే కొన్ని చోట్ల ఆ నీళ్లు కూడా మీరు వాడుకునే నీళ్లు కూడా సాల్ట్ వాటర్, అది సరిగా నీళ్లు వాడుకోవడానికి కూడా ఉపయోగం లేని వాటర్ చాలా పంచాయతీల్లో చాలా గ్రామాల్లో ఉంది. ఆ నీళ్లు వాటర్ ప్లాంట్ ఆర్ఓ ప్లాంట్ కూడా పనికిరావు. అక్కడికి మళ్ళీ పైపుల ద్వారా నీళ్లు తీసుకొచ్చి పక్క నుంచి ఎక్కడైతే మంచి నీళ్లు ఉన్నాయో తీసుకురావాల్సిన పరిస్థితి. ఇవన్నీ ఒక యుద్ధ ప్రాతిపదికన పెద్ద ప్లానింగ్ తోటి ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటే కానీ మనకి ఈ నీళ్ల సమస్య నుంచి మనం బయటపడలేము. ఎంతో మంది అనారోగ్యంతో బాధపడతా ఉన్నారు. ఫ్లోరైడ్ సమస్య వల్ల కానీ, కిడ్నీల సమస్యల వల్ల కానీ, ఆరోగ్య సమస్యల వల్ల చాలా కుటుంబాలు కుప్పకూలిపోయి ఉన్నాయి ఫైనాన్షియల్గా కూడా. మాకు ఇప్పుడు సిఆర్ఎంఎఫ్ రిక్వెస్ట్ దాదాపుగా 65 సిఆర్ఎంఎఫ్ రిక్వెస్ట్లు పెట్టున్నాం మనం గవర్నమెంట్కి, లిస్ట్లో ఉన్నాయి. అలాగే ఎన్నో సమస్యలు నా దగ్గరికి దాదాపుగా 800 మంది లెటర్లు ఇవ్వడం జరిగింది. దాదాపుగా నేను ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత 40,000 మందిని కలవడం జరిగింది. నేను ఊరికే జస్ట్ పలకరించవచ్చు, ఇట్లా సభలు అవ్వచ్చు, దాదాపుగా 40,000 మందిని 3.5 నెలల్లో కలవడం జరిగింది. ఎన్నో సమస్యలు వింటా ఉన్నాం. ఇవన్నీ కూడా మనం మానిటర్ చేస్తున్నాం, ప్లాన్ చేసుకుంటున్నాం, చక్కగా ముందుకెళ్దాం. మనకున్న అవకాశాలన్నీ ఉపయోగించుకుందాం. నా వల్ల కాకపోతే నీళ్ళ సమస్య మీద ఒక పోరాటమే చేద్దాం, చేయకపోతే ఇది అవ్వదు. లేదంటే మనం దీని గురించి ఇంకా మాట్లాడుకుంటూనే ఉంటాం, ఇంకో 10-15 ఏళ్ళు ఇలాగే మాట్లాడుకుంటూ ఉంటాం. ఖచ్చితంగా నా తోడ్పాటు నేను చేస్తాను, నాకు కూడా అందరూ సహకరించండి. ప్రతి ఒక్కరు కూడా మన ఊళ్ళల్లో కనీసం అందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఏదో చిన్న చిన్న సమస్యలు కన్నా పక్కన పెట్టి మన పిల్లలు బాగా బతకాలనే ఉద్దేశంతో మనం ముందుకెళ్ళాలి. ఎవరైనా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు దయచేసి చిన్న చిన్న ఏమైనా ఉన్నా కూడా సర్దుబాటు చేసుకోండి. అందరికీ అదే చెప్తా ఉన్నా నేను, మనం ఖచ్చితంగా ముందుకెళ్తాం, అందులో నాకు ఎటువంటి డౌట్ లేదు. తర్వాత అన్నా క్యాంటీన్లో మనకు వచ్చే అవకాశం ఉంది. నారాయణ గారితో మాట్లాడడం, మినిస్టర్ నారాయణ గారితో మాట్లాడడం జరిగింది. ఇంకొక అన్నా క్యాంటీన్లో మనకు వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు మా సొంత ఫ్యామిలీ ఫండ్స్ తోటి Kakarla చారిటబుల్ ట్రస్ట్ ద్వారా స్టార్ట్ చేసిన అన్నా క్యాంటీన్ అది అలాగే కొనసాగుతూ ఉంది. ఆ ఫ్యామిలీ ఫండ్స్ తోటి ఆ క్యాంటీన్ వింజమూరులో కొనసాగుతూ ఉంది. అది కాకుండా ఇంకా ఎన్ని క్యాంటీన్లు వచ్చినా కూడా అవి మండల హెడ్ క్వార్టర్స్లో కృషి చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలు మనం ఈ 100 రోజుల్లో చేసుకోవడం జరిగింది. ఒకసారి మనం ఈ 15th finance కమిషన్లో దాదాపుగా మనం అన్ని పంచాయతీల్లో, కలిగిరిలో ఉన్న అన్ని పంచాయతీలు చూసుకుంటే 1 కోటి రూపాయల పైన డిపాజిట్ చేయడం జరిగింది. మొన్న పవన్ కళ్యాణ్ గారు గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభల్లో నుంచి కొంత గ్రాంట్స్ ఇవ్వడం జరిగింది పంచాయతీలకి. వాటితో వచ్చిన సదుపాయమే ఇది. తర్వాత మీరు ఒకసారి 16,437 ఉద్యోగాలకి, ఉపాధ్యాయ ఉద్యోగాలకి మెగా డిఎస్సి ఇవ్వడం జరిగింది. వాటిలో దాదాపుగా మన ఉదయగిరి నియోజకవర్గంలోనే ఎక్కువ మంది ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎక్కువ మందికి ఉద్యోగాలు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నా దగ్గర కూడా చాలా మంది ఆ ట్రైనింగ్ కోసం, హెల్ప్ కోసం వచ్చారు. వారికి కూడా నా సహాయం చేయడం జరుగుతూ ఉంది. ఇంకెవరైనా ఉన్నా కూడా మన క్రాకుటూరు పంచాయతీలో ఉన్న హ్యాబిటేషన్స్ లో ఎవరైనా ఉన్నా కూడా మా దగ్గరికి రండి, మా సహాయం మేము చేస్తాం. మిమ్మల్ని ఎలా ట్రైన్ చేసి ఆ జాబ్ వచ్చే విధంగా ఎలా చేయాలనేది మేము బాధ్యతగా తీసుకొని మేము చేస్తాం. అలాగే మనకు ఎన్నో ఎన్నో నరేంద్ర మోడీ ప్రభుత్వం అమరావతికి 15,000 కోట్లు ఇవ్వడం దగ్గర నుంచి దాదాపుగా పోలవరం నిర్మాణానికి 12,500 కోట్లు. సో ఇలా దాదాపుగా 100 కార్యక్రమాలు ఉన్నాయి. ఇది ఒక పెద్ద లిస్ట్ ఉంది ఇక్కడ. 100 కార్యక్రమాలు మనం చేసుకోవడం జరిగింది. అందుకనే 100 రోజుల పండుగలాగా ఇది చేస్తా ఉన్నాం. సో ఇంత ఆర్థిక సంక్షోభం ఉన్నా కూడా ఒక అడ్మినిస్ట్రేషన్ ముందుకు వెళ్తా ఉంది. మీరు ఒక్కటి చూడండి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య మన రాఘవేంద్ర గారు చెప్పినట్టుగా వరద ప్రాంతాల్లో ఆయన చేసిన సేవలు దాదాపుగా మన జేసీబీ ఎక్కి దిగడం కానీ, ట్రాక్టర్ ఎక్కి దిగడం కానీ, ఆ వరదల్లో తిరగడం కానీ, నీళ్ళల్లో తిరగడం కానీ స్వయంగా చూశాను. దాదాపుగా 7-8 రోజులు నేను అక్కడ ఉన్నాను. అంటే అది ఒక రకమైన శక్తితో ఆయన తిరగడం. సో ఆయన సెక్రటేరియట్లో కూర్చొని ఈ పనులన్నీ చేయించుకోవచ్చు. కానీ అది పక్కన పెట్టి విజయవాడలో నీళ్ళలో తిరిగి, అంటే కేవలం రీజన్ ఏంటంటే గత 5 ఏళ్లుగా కూడా ఒక రకంగా చలన లేని పరిస్థితి, అడ్మినిస్ట్రేషన్ ముందుకు కదలలేని పరిస్థితి. దాన్ని కొద్దిగా ఎంపవర్ చేసి కొద్దిగా ముందుకు తేయాలనే ఉద్దేశంతో ఆయనే స్వయంగా దిగితే అందరూ కూడా ఆయన వెనకాల నడిచి విజయవాడ ఘోర విపత్తు నుంచి కాపాడుకోగలిగాం. కానీ ఇన్యూమరేషన్ కార్యక్రమంలో కూడా మమ్మల్ని అందరినీ ఇన్వాల్వ్ చేయడం జరిగింది. చిన్న మోసం కూడా జరగకూడదు, చిన్న తప్పు కూడా జరగకూడదు, కరెక్ట్గా ఎస్టిమేషన్ వేసి ఇబ్బంది అయిన వాళ్ళందరికీ డబ్బులు కరెక్ట్గా వెళ్ళాలనే ఉద్దేశంతో వారు ఆ కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాగ ఎన్నో ఎన్నో కార్యక్రమాలకు రూపకల్పన చేస్తా ఉన్నారు. అలాగే 2047 విజన్ పెట్టుకొని ఆయన కళ 2047 కల్లా ఏ పేదవాడు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు, ఏ పేదవాడు కూడా మౌలిక సదుపాయాలు లేకుండా ఉండకూడదు, ప్రతి పంచాయతీ వ్యవస్థ బాగుపడాలి, 2047 కల్లా అందరూ సంతోషంగా చూడాలన్న ఆయన కళ, ఆ కళతోటే ఆయన వర్క్ చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నారు. అటువంటి నాయకులు ఉంటే ఆటోమేటిక్ గా మొత్తం కదులుతాయి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా. రాబోయే రోజుల్లో ఎన్నో కార్యక్రమాలకు రూపకల్పన చేస్తా ఉన్నారు. మనకు ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో చూసుకుంటే 8 మండలాల్లో కూడా మనం ఇంతకు ముందంతా పంచాయతీ వ్యవస్థలన్నీ కొద్దిగా గాడిన పడతా ఉన్నాయి ఇప్పుడు. అలాగే నీళ్ల సమస్య, నీరు తాగేదానికి నీళ్లు కానీ, వాడుకునేదానికి నీళ్లు కానీ, ఇరిగేషన్ నీళ్లు కానీ, అది గత 40 ఏళ్ళుగా మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం ఆ సమస్య గురించి. వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టబోతా ఉన్నాం. మొన్న ఇరిగేషన్ మినిస్టర్ రామానాయుడు గారు వచ్చినప్పుడు, సోమశిల డ్యాంకి వచ్చినప్పుడు ఆనా రామానాయుడు గారు వాటితో అక్కడ చూసినప్పుడు దాని సోమశిల డ్యామ్ ముందున్న యాప్రాన్ డ్యామేజ్ అయితే అది కూడా కనీసం పట్టించుకున్న పరిస్థితి లేదు. అది కానీ ఇంకొద్దిగా కానీ డ్యామేజ్ అయి ఉంటే డ్యామ్కే ప్రమాదం జరిగి ఉండేది. దానికి అత్యవసరంగా దానికి నిధులు ఇచ్చి బాబు గారు ఇమీడియట్ గా దాని యాప్రాన్ దాన్ని ఇప్పుడు రిపేర్ వర్క్ స్టార్ట్ అయింది. అలాగే పాడైపోయిన 10 రోజుల క్రితం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు అందరినీ విజయవాడ పిలవడం జరిగింది. ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, ఎంపీలని అందరినీ విజయవాడ పిలిచి ఒక కార్యక్రమం ఒకటి చేయాలని దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం. మనం మన ఊళ్ళలో వెళ్ళి పార్టిసిపేట్ చేయాలి. ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే వెళ్ళి దాదాపుగా ప్రతిరోజు ఒక కార్యక్రమం చేసుకుంటా ప్రతి మండలంలో తిరగాల్సిన అవసరం ఉందని దిశానిర్దేశం చేయడం జరిగింది. వారు అనుకున్నట్టుగానే 20వ తేదీన ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. 26వ తేదీ దాకా ఈ కార్యక్రమాన్ని మనం చేయడం జరిగింది. దాదాపుగా 94% అంటే కేవలం మనం ఈ రోజు చేసిన ఈ చిన్న కార్యక్రమే కాకుండా ప్రతిరోజు కూడా మన తెలుగుదేశం పార్టీ నాయకులు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, అందరూ కూడా ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో తిరుగుతూనే ఉన్నారు. మనం చేసిన కార్యక్రమాల గురించి చెప్తా ఉన్నారు. ఆర్థికంగా సంక్షోభంలో ఉన్నా కూడా మన చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ మన ఉమ్మడి ప్రభుత్వంలో ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవడం జరిగింది. వాటిలో ముఖ్యంగా మనకు పెన్షన్ కార్యక్రమం, మనం 4,000కి పెన్షన్ కార్యక్రమం పెంచి 7,000 ఇచ్చి, అలాగే ప్రతి నెల కూడా 1వ తారీఖున పెన్షన్ ఇవ్వబోతా ఉన్నారు. మీకు అందరికీ ఒక్కసారి క్రాకుటూరు పంచాయతీ వరకే దాదాపుగా 24,37,500 రూపాయలు 591 పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాదాపుగా 25 లక్షల పెన్షన్లు ఒక్క క్రాకుటూరు గ్రామంలోనే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒకసారి మనం ఆలోచన చేస్తే గత 5 ఏళ్లుగా పంచాయతీ వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేయడం జరిగింది. 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో మనకు ఉదయగిరి నియోజకవర్గంలో 321 కోట్లు 143 పంచాయతీలకి ఇవ్వడం జరిగింది. కానీ కొద్ది రోజుల్లోనే అవి దాదాపుగా 200 కోట్లు ఎలక్ట్రికల్ బకాయిల పేరుతోటే వెనక్కి తీసుకోవడం జరిగింది. అంటే ఉదయగిరి నియోజకవర్గంలో కేవలం మన పంచాయతీ నిధుల మీదనే 14వ ఆర్థిక సంఘం, 15వ ఆర్థిక సంఘం పంచాయతీ నిధుల మీదనే ఆధారపడి మనం ఎన్నో కార్యక్రమాలు పంచాయతీలో చేయాల్సి ఉంది. సర్పంచ్ పవర్స్ లేకుండా సర్పంచ్ ఏం చేయలేని పరిస్థితికి తీసుకొచ్చారు గత 5 ఏళ్లుగా కూడా. చిన్న బల్బు పైన, లేకపోతే చిన్న శానిటేషన్ సమస్య వచ్చినా, లేకపోతే ఇంకేదైనా పిల్లలకి ఏదైనా సమస్య వచ్చినా, స్కూల్లో చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా ఏదైనా తీసేయాలన్నా కూడా సర్పంచ్ దగ్గర నిధులు లేని పరిస్థితి. అమ్మ, ఈరోజు మీకు దాదాపుగా 5 లక్షల రూపాయలు పడి ఉంటుంది అకౌంట్లో. నిజమమ్మా, పడిందా లేదా? కేవలం అదే తర్వాత రెండో విడత ఇంకో కొంత అమౌంట్ పడుతుంది. కనీసం ఒక బల్బు పోయిందంటే ఇప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్తే మీరు ఆ బల్బు వేసే పరిస్థితి. కానీ గత 3-4 ఏళ్లలో ఆ పరిస్థితి లేదు. అంటే ఏ నాయకుడైతే, ఏ విజన్ ఉన్న నాయకులు, అడ్మినిస్ట్రేటివ్ పవర్ ఉన్న నాయకులు, మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆ సీట్లో కూర్చున్న తర్వాత అడ్మినిస్ట్రేషన్ ఎలా కదిలింది అనే దానికి ఇది ఒక ఉదాహరణ. అలాగే పెన్షన్ కార్యక్రమం కూడా కేవలం సచివాలయ ఉద్యోగులతోటే మనం పెన్షన్ అంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్లు, ఇంతకుముందు మూసేసిన అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా 100 అన్నా క్యాంటీన్లు మనం రీఓపెన్ చేసుకోవడం జరిగింది.